మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో విశేషంగా వృషభ రాశి వారికి ఈ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసము చాలా యోగవంతముగా ఉన్నది, చాలా బాగుంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహము, గ్రహస్థితులు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. ఒక వెలుగు వెలగటానికి మంచి అవకాశముగా ఉన్నది ఉన్నటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా. అలాగే వీళ్లకు కావాల్సినటువంటి పనులు వీళ్ళు ఏదైతే అనుకుంటారో అనుకున్న సమయానికి పనులన్నీ కూడా నెరవేర్చుకోవటం చేయటం లాంటివి ఉంటాయి. ఒకరు ఎవరైనా మామూలుగా ఒకరి మాట వింటూ ఉంటాము అనేటువంటిది ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు అంటే ఒక గురువులాగా భావించి కానీ పెద్దలను కానీ పెట్టుకుని వీళ్ళ మాట మనం వింటాము కదా రెగ్యులర్గా అని అనుకుంటూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్లకు ఒకటికి రెండు సార్లు చెప్పి చేసుకుంటే కొంత మేలు జరుగుతుంది. వీళ్లకు సలహాలు సూచనలు తీసుకోవటం యథావిధిగా అనేటువంటిది.
వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం,
తర్వాత ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రకారముగా అయితే ఈ మాసము చాలా అనుకూలవంతముగా ఉన్నది. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవానికి సంబంధించినటువంటి విషయాల్లో పాల్గొనటం కానీ, దేవాలయాలు పుణ్యక్షేత్రాలు సందర్శించేటువంటి విధానము కానీ, శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటము కానీ, ఇలాంటివన్నీ కూడా ముందుండి చేయటం చెందడం ఇవన్నీ జరుగుతాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. వ్యాపారాలు యథావిధిగా చేసుకోవచ్చు. అన్ని రకాల యోగాలు ఉన్నాయి. బంగారు షాపులు నడుపుకునేటువంటి వాళ్లకు, వస్త్ర దుకాణాలు ఉండేటువంటి వాళ్లకు, కిరాణా షాపు వాళ్లకు బాగుంది కాక చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదా, వాళ్లకు కూడా అనుకూలవంతముగా ఉన్నది మామూలుగా అయితే. ఇక గ్రహణము అనేటువంటిది ఉండేటువంటి దాని వలన వీళ్ళ మీద పెద్దగా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశము లేదు, ఏమాత్రము ఉండదుగాక. వీళ్లకు కొంత అనుకూలముగానే ఉన్నది. గ్రహణము కూడా వీళ్ళకు కొంచెం కలిసొచ్చే విషయముగా ఉన్నది ఆ సందర్భముగా. కనుక అంతగా ఇబ్బంది ఉంటుంది అని అనిపించేటువంటిదైతే ఏమీ లేదు.
శత్రువుల నుంచి ఇబ్బంది కావచ్చు, నరఘోష, నరదిష్టి, దీని ప్రభావం ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
ఈ మాసము వీళ్ళకు విశేషంగా ఒకటి చెప్పుకోవాలి. ఇంకా శత్రువులు కూడా మిత్రులుగా మారతారు.
మిత్రులుగా మారతారు. తర్వాత భూపరమైనటువంటివి విక్రయ విక్రయాలలో మంచి లాభాలు తీసుకోవటం చేయటం కానీ, స్త్రీ వలన కలిసి రావటం, వీళ్ళు ఆడవాళ్లే ఉండినా ఆడవాళ్లకు ఆడవాళ్ల ద్వారా కలిసి రావటం, లేదా మగవాళ్ళు ఉంటే ఆడవాళ్ల ద్వారా కలిసి రావటం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయి వీళ్లకు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దానికి కనుక యోగవంతముగా ఉన్నది వీళ్లకు. వీళ్లకు పెద్దగా ఇబ్బంది ఉంటుంది అనేది ఏం లేదు. విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అంతేకాకుండా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు అవి చేసుకునేటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు ఉంటారు, సహజం. అలాంటి వాళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేసుకునేటువంటి విధంగా చేసుకోవచ్చును. దూర ప్రయాణాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా వెళ్ళవచ్చును గాక, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళు అనూహ్యముగా వీళ్ళు అనుకోనిది, వీళ్ళు కావాలి అని అనుకోనిది ఏదో వీళ్ళకు వచ్చేటువంటి అవకాశం. అరే నేను అనుకోనే లేదు దీని గురించి, ఇది నాకు వచ్చింది, ఆకస్మికముగా ఒక యోగం అనేటువంటిది ఈ మాసంలో వీళ్లకు వచ్చే ఇది ఉన్నది, అదృష్టముగా భావించాలి వీళ్ళు అనేటువంటిది తెలుస్తుంది.
ఆకస్మికంగా వస్తున్నారు. కుటుంబ పరంగా ప్రేమ అనురాగాల పరంగా ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుంది. ఎక్కడో ఒక చిన్న ఏదో సందర్భంలో కొంచెం మనక్లేశం లాంటిది రావచ్చును, మళ్ళీ దాన్ని సర్దుకొని సరేలే అనుకుని కుటుంబమే కదా అని అనుకుని ముందుకు వెళ్ళేటువంటి యోగాలు ఉన్నాయి. ఏదో ఒక గుర్తింపు అనేటువంటిది కూడా వీళ్లకు వస్తుంది గాక ఈ మాసంలో. ఎందుకంటే ఇంతకాలము పడినటువంటి శ్రమకు ఒక గుర్తింపు అనేటువంటిది పొందుతారు వీళ్ళనేది తెలుస్తున్నది.
ఓకే, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉంటుందంటారు ప్రస్తుతం చూసుకున్నట్లయితే?
తప్పకుండా ఉంటుంది. వీళ్ళు వృషభ రాశి వాళ్లకు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు. అందుకే నేనేమంటున్నానంటే 1-2 చోట్ల తప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా గురువు లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళను 1కి 2 సార్లు అడిగి చేసుకొని ముందుకు వెళితే ఇంకా సత్ఫలితాలు మంచివి అద్భుతమైనటువంటివి వీళ్ళు రాబట్టుకోవచ్చును. గ్రహణం గురించి పెద్దగా వీళ్ళకి ఏమంత ఇబ్బంది అనేటువంటిది ఏమీ లేదు, బాగుంటుంది.
కొత్త పరిచయాలు ఏమైనా ఉంటే వాళ్ళతో ఎలా మెసులుకుంటే బాగుంటుంది అంటారు? అంటే ప్రలోభాలకు గురే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా గురుగారు?
అలా ఏమి లేదు. కానీ కొత్త పరిచయాలు ఏదో అవుతాయి చేస్తే కొత్త పరిచయాలు అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. పాత వాళ్ళతోనే ముందుకు వెళతారు గాక పెద్దగా ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది అయితే ఏమీ లేదు. ఒకటి చిన్నవి అవి ఎవరి జీవితాల్లోనైనా సహజం. వాటికి పెద్దగా భయపడి మా జీవితం ఎట్లనో అయిపోయిందేమో అనేటువంటి ఆందోళన చెందేంత పరిస్థితి అయితే ఏమీ లేదు గాక.
ఇక చివరగా విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా వృషభ రాశి వారి పరిస్థితి ఇంకా బాగుంటుంది అంటారు గురుగారు?
బాగుంది. వీళ్లకు పరిహారము అనేటువంటిది ఈ మాసములో చేసుకోవటానికి గల పరిహారం ఏమిటి అని కనుక అనుకుంటే వాళ్ళ ఇంటి దేవుణ్ణి ఆరాధించడమే గొప్ప పరిహారం.
అంతకు మించి వేరే ఏం అక్కర్లేదు. వేరే ఏదో చేసి అవి చేయండి ఇవి చేయండి దాన ధర్మాలు చేయండి అనేంతటి పరిస్థితి ఏమీ లేదు. స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి మనం. బాగున్నప్పుడు బాగుంది అని చెప్పిన తర్వాత పరిహారాలతో పనులు ఏమిటి? బాగులేకపోతే పరిహారాలు అవసరము, చేసుకోవాల్సినటువంటి విధానాలు ఉంటాయి. ఇంకా వీళ్ళకు ఒక గుర్తింపు ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, కళల మామూలుగా ఈ వీణా వాయిద్యం కానీ, ఫ్లూట్ కానీ, మృదంగము కానీ, ఇలాంటి ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ కొంచెం కళలు ఉంటాయి కదా, సాహిత్యం కళలు ఇవి, వాటిల్లో ఉండేటువంటి వాళ్లకు ఒక గుర్తింపు అనేటువంటిది లభ్యమవుతుంది అనేది తెలుస్తుంది.
గురుగారు, మనం ఏ పని చేసినా కూడా విజయవంతం అవ్వాలనే మనం ఏ పనైనా మొదలు పెడతాం.
అవును,
ఇంకా ఆ అనుకూలత రావడానికి నిత్యం చదువుకోవడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా వీళ్ళకి ఏదన్నా?
వీళ్లకు మంత్రము ఏదైనా చదువుకోవాలి అని అనుకుంటే ఆంజనేయ స్వామిని గనక అనుకుంటున్నారు అంటే తప్పకుండా మంత్రాలు అవసరం లేదు. ఎప్పుడూ కూడా దైవస్మరణ కంటే మించినటువంటిది మంత్రం ఇంకోటి లేదు. ఎందుకంటే మనకు ఏం చెప్తున్నది, అందరూ మంత్రాలే చదువుకోవాలి అనేది ఏం లేదు. స్మరణ మాత్రేనా అన్నాడు ఎప్పుడు కూడా. అలా స్మరణము భగవంతుణ్ణి, ఏ దేవుణ్ణి మనం ఎక్కువగా మనము ఈ మాసము ఆరాధిస్తామో అవి ఫలితాలు వస్తాయి. ఇంకా విజయము పొందాలి చెయ్యాలి అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే చాలు, బాగుంటుంది.
ఓవరాల్గా సెప్టెంబర్ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.